ఒక ఎకరా కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలకి అమ్మకానికి వచ్చిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం దగ్గర వస్తుందండి. సిఎస్పురం మండలంలో ఈ ల్యాండ్ వస్తుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం రెండు వందల యాభై ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను వినండి, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, రెండు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అన్ని విధాల టైటిల్ పరంగా జెన్యూన్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ రెండు వందల యాభై ఎకరాల్లో మీకు ఎంత ల్యాండ్ కావాలంటే అంత ఇస్తారండి. పది, ఇరవై, ముప్పై, నలభై అలా మీకు ఎంత కావాలంటే అంత ఇస్తారు. Clear title, registration property. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా మూడు లక్షల యాభై వేలుగా రైతు చెప్తున్నాడు. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ఎవరైనా జెన్యున్గా కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.